Welcome to Fact Check. Pushpa two cinema premiere show నుంచి అసలు చర్చ అంతా సినిమా కలెక్షన్లు, అందులో అల్లు అర్జున్ చూపించిన యాక్టింగ్ రేంజ్ గురించి ఎవ్వరూ చర్చించట్లేదు. ఎందుకంటే వాటన్నిటికంటే అత్యంత విలువైంది మనిషి ప్రాణం. సంధ్యా థియేటర్లో అల్లు అర్జున్ హాజరైన ప్రీమియర్ షోలో జరిగిన తొక్కిసలాట మృతి చెందిన రేవతి కుటుంబం చుట్టే తిరుగుతోంది. అయితే రేవతి చనిపోగా ఆమె కుమారుడు ఇప్పటికే కోమాలో ఉన్నారు. బన్నీ టీం ఇస్తున్న సహకారం గురించి మీడియాతో చెప్పేందుకు అనుమతించడం లేదు అని అక్కడ సమస్యలు వస్తున్నాయి. భాస్కర్ మీడియా ప్రతినిధులతో మాట్లాడేందుకు భయపడుతున్నారు. అల్లు అర్జున్కి వ్యతిరేకంగా మాట్లాడకుండా ఆయన టీం నిరంతరం ఆయనతో టచ్లో ఉందని, బెదిరింపులకు కూడా పాల్పడుతోంది అన్న ఆరోపణలు వచ్చాయి. అయితే దీనిపై ఆయన అదేం లేదని కరాఖండిగా చెబుతున్నారు. అర్జున్ టీం పది లక్షలు ఇచ్చారని, మరో పదిహేను లక్షలు సర్దుబాటు ఇస్తామని చెబుతున్నారన్నారు. మైత్రి మూవీస్ నిర్మాతలు యాభై లక్షల రూపాయల చెక్ ఇచ్చారు అని చెప్పారు. అర్జున్ టీం మరో రెండు కోట్ల రూపాయలతో ట్రస్ట్ పెట్టేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ కుటుంబానికి అండగా ఉండేందుకు బన్నీ టీం అన్ని ఏర్పాట్లు చేసింది. అయితే పోలీసులు తమ ఇజ్జత్ని నేషనల్ మీడియా ముందు తీశారని మండిపడుతున్నారు. అందుకే మరింత సీరియస్గా విచారణ చేస్తున్నారు. అల్లు అర్జున్తో పాటు సినిమా టీం పూర్తి స్థాయిలో తప్పు చేసిందని నిరూపించేందుకు చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేస్తున్నారు. అయితే కేసుని విత్డ్రా చేసుకుంటాను అంటూ భాస్కర్ చెప్పటంతో ఈ విషయంలో ఆయన ముందడుగు వేయకుండా కట్టడి చేస్తున్నట్లు కూడా తెలుస్తోంది. అయితే కేసు విత్డ్రా చేసుకునే ఛాన్స్ ఇవ్వట్లేదు పోలీసులు. మొదటి రోజు నుంచి వైద్య సాయం దగ్గర నుంచి కుటుంబానికి అండగా ఉండేందుకు అన్ని విషయాల్లోనూ సహకరిస్తున్నారు. ఓ ప్రత్యేకమైన టీం ఇందుకోసం నియమించారు. అయితే అల్లు అర్జున్ అరెస్ట్ చేసిన తర్వాతనే అసలు విషయం హాట్ టాపిక్ అయింది. బన్నీ టార్గెట్గా ఓ కుట్ర ప్రకారం అంతా చేస్తున్నారు అని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.